జనసేనాని పవన్ కళ్యాణ్కు ఉన్న ఆస్తులన్నీ, ఆయన ఏమైనా అప్పులు చేశారా, ఇలాంటివి తెలుసుకోవాలని చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది కదా మనకు. అయితే ఈ లెక్కలన్నింటినీ స్వయంగా పవన్ కళ్యాణే బయటపెట్టారు. పిఠాపురం ఎమ్మెల్యే అభ్యర్థిగా దాఖలు చేసిన నామినేషన్ పత్రాల్లో ఈ వివరాలన్నింటినీ పవన్ కళ్యాణ్ మెన్షన్ చేశారు. గత ఐదేళ్లలో పవన్ కళ్యాణ్ ఆదాయం సుమారు నూట పద్నాలుగు కోట్లన్నమాట. వాటిలో నుంచి ఆదాయ పన్ను కోసం నలభై ఏడు కోట్లు, జీఎస్టీ రూపంలో మరో ఇరవై ఎనిమిది కోట్లు ప్రభుత్వానికి చెల్లించారట. ఇదే కాకుండా సుమారు అరవై నాలుగు కోట్ల రూపాయలు అప్పుగా ఉన్నారట. ఇందులో దాదాపు పదిహేడు కోట్ల రూపాయలు బ్యాంకుల నుంచి రుణం తీసుకోక మిగతావి వ్యక్తుల నుంచి తీసుకున్నారట. అంతేకాదు, ఈ ఐదేళ్లలో ఇరవై కోట్లకు పైగా విరాళాలు అందించారు జనసేనాని. వాటిలో సుమారు పదిహేడు కోట్ల రూపాయలు జనసేన పార్టీ చేపట్టే సేవా కార్యక్రమాల కోసమే వినియోగించారట. అలాగే కేంద్రీయ సైనిక్ బోర్డు కోసం ఒక కోటి రూపాయలు, ఏపీ అండ్ తెలంగాణ ముఖ్యమంత్రి సహాయ నిధులకు ఇంకో కోటి రూపాయలు విరాళం ఇచ్చారు. మరోవైపు పవన్ కళ్యాణ్ గడిచిన ఐదేళ్లలో ఆస్తుల విలువ సుమారు నూట తొంభై ఒక్క శాతం పెరిగినట్లు అఫిడవిట్ వివరాల ప్రకారం తెలుస్తుంది. మొత్తంగా తన పేరు మీద, తన కుటుంబ సభ్యుల పేర్ల మీద నూట అరవై మూడు కోట్ల విలువైన ఆస్తులు ఉన్నట్లు పవన్ కళ్యాణ్ అఫిడవిట్లో పేర్కొన్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలో సమర్పించిన ఎన్నికల అఫిడవిట్లో పవన్ కళ్యాణ్ తనకు కేవలం యాభై ఆరు కోట్ల మేర విలువైన ఆస్తులు మాత్రమే ఉన్నట్లు వెల్లడించారు. ఈ లెక్క ప్రకారం చూస్తే ఈ గడిచిన ఈ ఐదేళ్లలో సుమారు నూట తొంభైకి శాతం పైగా పవన్ కళ్యాణ్ ఆస్తుల విలువ పెరిగింది. అలాగే పద్నాలుగు కోట్ల విలువైన కార్లు, బైకులు ఉన్నట్లు వెల్లడించారు పవన్ కళ్యాణ్. తన వద్ద Harley Davidson bike, Benz Maybach bike, అలాగే ఫైవ్ పాయింట్ ఫోర్ కోట్ల విలువైన రేంజ్ రోవర్ స్పోర్ట్స్ కారు, రెండు పాయింట్ మూడు కోట్ల విలువైన టయోటా క్రూయిజర్ కార్లు కూడా ఉన్నట్లు పేర్కొన్నారు. మొత్తంగా తన కుటుంబానికి జన్వాడ, మంగళగిరి, జూబ్లీ హిల్స్లో సుమారు నూట పద్దెనిమిది కోట్ల స్థిరాస్తులు ఉన్నట్లు పవన్ కళ్యాణ్ తెలిపారు. అలాగే మొత్తంగా తనపై ఎనిమిది క్రిమినల్ కేసులు ఉన్నట్లు కూడా తెలిపారు. ఫైనల్గా ఇవన్నీ చెప్తున్నాయి మేమేం చెప్పట్లేదు సొంతంగా, ఇవన్నీ గాలి లెక్కలు కూడా కాదు. పవన్ కళ్యాణ్ ఎన్నికల అఫిడవిట్లో సమర్పించిన లెక్కల ప్రకారమే ఈ డాటా నేను మీకు వివరిస్తున్నాను. మరి పవన్ కళ్యాణ్కున్న ఆస్తులు, అప్పులపై మీ వ్యూ ఏంటో కామెంట్ చేయండి.